హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Lalitha's home food. ఇక్కడ నేను మంచి కాంబినేషన్ చూపిస్తున్నానండి. cauliflower అలాగే బంగాళదుంప కలిపి వండిన కూర అండి. ఇది చపాతీలో కానీ రోటీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతెందుకండి, మనం కొంచెం ఒక గ్లాసు చారు పెట్టుకుంటే దాంట్లో వేసుకొని తింటే ఇంకా అదిరిపోతుంది. ఎప్పుడు మనం టమాటా ఉల్లిపాయ వేసుకొని చేసుకుంటూనే ఉంటాం కదా. ఇక్కడ నేను ఒకటి స్పెషల్ మసాలా అనేది వాడానండి. అది ఒకసారి ఎలాగో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ cauliflower ఎప్పుడు ఖాళీగా ఉండదు. ఆ వీడియో చూసారా మీరు? నిండా చెట్లతో నిండిపోయే ఉంటుంది కదా. కానీ మనం వండుకునేటప్పుడు మాత్రం అలా మొత్తం తలకాయ అంతా వండేసుకోలేం కదండి. ఇక్కడ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోండి. ఇంకా చిన్నగా అయితే చేసుకోవద్దు, ఎందుకంటే అది పొడి పొడిగా రాలిపోతూ ఉంటుంది. ఈ సైజు ముక్కల కింద కట్ చేసుకొని దాన్ని చక్కగా ఉప్పేసి ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకబెట్టుకోండి. చక్కగా ఉడికిపోతుంది. మీరు ఉడికిందా లేదా కూడా చూసుకోవచ్చు. ఇక్కడైతే నాకు టెన్ మినిట్స్లో ఉడికిపోయిందండి. చిన్న కాలీఫ్లవరే. తర్వాత రాను రాను పెద్ద పెద్దవి వస్తూ ఉంటాయి కదా, ఇంకా అవి పక్కకు తీసేసుకొని వాటర్ స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక బాండిలో నూనె తీసుకోండి. కొంచెం నూనె తీసుకొని దాంట్లోకి తాలింపు వేసుకోండి. ఇక్కడ ఆవాలు జీలకర్ర మాత్రమే తీసుకున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఉల్లిపాయని బాగా వేగనివ్వాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసుకోవాలండి, ఒక స్పూన్ వరకు. తర్వాత ఒక టొమాటో వేసుకోండి. ఇది మనం ప్రతి కూరకి చేసే ప్రాసెసే కదా ఇంతవరకు. నెక్స్ట్ ఆలూలు అయితే నేను ఇక్కడ కొంచెం సేమ్ సైజు తీసుకున్నానండి. సేమ్ సైజ్ అంటే అలా కట్ చేసుకున్నాను. cauliflower ఏ సైజులో అయితే ఉందో ఆ ఆలు కూడా అదే సైజులో నేను కట్ చేసుకున్నాను, చూసారా. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవడమే పెద్ద టాస్క్ అండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించుకోలేదు కదా. ఇక్కడ కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటున్నాను. ఇది కొంచెం సిమ్లో పెట్టే ఉడికించుకోండి, పెద్ద ముక్కలు కదా, కొంచెం లేట్ అవుతాయి ఉడకడానికి. మీకు కొంచెం అడుగంటుతుంది ఏమన్నా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోండి. ముక్క ఉడికిందో లేదో కూడా ఒకసారి టెస్ట్ చేసుకోండి. Almost eighty to ninety percent ఉడికిపోయిన తర్వాత మనము cauliflower యాడ్ చేసేసుకుందాము. ఇక్కడైతే నేను ఒకసారి చూశానండి, ఇంకా ఉడకలేదు. సో మళ్ళీ కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. కొంచెం మీకు టైం లేదు అనిపిస్తే కాలీఫ్లవర్తో పాటు ఆలు కూడా ఉడికించి వేసేసుకోండి, అప్పుడు మీకు కొంచెం టైం సేవ్ అవుతుంది. చూసారా, కొంచెం టైం పడుతుంది కదా, ఇలా ఉడకబెడితే ఫైనల్గా అయితే ఉడికిపోయిందండి. Ninety percent ninety five percent ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఉడకబెట్టుకున్న cauliflower కూడా వేసేసుకుంటున్నాను. ఈ రెండు బాగా ఆయిల్లో వేగాలండి. చూసారా, బాగా కలిపేసి మళ్ళీ కాసేపు మూత పెట్టేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం అడుగు అంటుతున్నట్టు అనిపించింది, అందుకని కొన్ని అంటే కొన్ని నీళ్లు పోసుకున్నాను. పోసి మనము మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాం పదండి. ఒక మిక్సీ జార్లో చిన్న చెక్క ముక్క, అలాగే జాపత్రి కూడా సగమే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. రెండంటే రెండు లవంగాలు, ఒక్క ఇలాచి వేసేసుకొని దాంట్లో ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోండి.
ఏడెనిమిది వరకు మిరియాలు వేసుకోండి. ఉప్పు, కారం. ఇక్కడ నేను రెండు కారాలు వాడానండి. మామూలు కారము, మసాలా కారం, అదే సాంబార్ కారం అంటాం కదా, అది మా అమ్మగారు తీసుకొచ్చారు. ఇంకా రెండు కారాలు వాడాను. మీకు ఒకటే కావాలనుకుంటే ఒకటే వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కలిపి నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇంతలోపు మనకి ఇక్కడ cauliflower అలాగే ఆలు కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఆ పట్టిన పౌడర్ ఏదైతే ఉందో దాన్ని కూడా నేను వేసేసి శుభ్రంగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా కలిపేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మిగా cauliflower అలాగే పొటాటో కర్రీ అయితే మంచి ఫ్లేవర్డ్గా తయారైపోయిందండి. మీరు ఇది లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇవాల్టి manchi maata, నీ ఆలోచన మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా తప్పక గెలుస్తావు. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. subscribe చేసుకొని వాళ్ళు subscribe చేసుకోండి. subscribe చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి. Thank you for watching Lalitha's home food.